Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. అలిపిరి మెట్ల మార్గంలో మాంసాహార కలకలం. తిరుమల అలిపిరి మెట్ల మార్గంలో మాంసాహారం తిన్న టీటీడీ కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులు, వీడియో తీసిన భక్తులు. సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పారిశుద్ధ్య కార్మికులపై పోలీసులకు ఫిర్యాదు చేసిన తితిదే ఆరోగ్య విభాగం.
ఏం తెచ్చేసినారట?
ఎవరు తెచ్చేసారన్నా?
ఊరి నుంచి తెస్తా కింద తినేసి రావాలండి.
ఆ?
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
ఆ? మీరు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు?
మీరు వచ్చింది గుడికి.
ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేసి
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
ఇది వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్, నేను టీటీడీ వస్తుంది. టీటీడీ.
మనం.